Practice bits previous year. మొదటి ప్రశ్న, రావు అన్న కలం పేరుతో రచనలు చేసింది ఎవరు క్రింది వానిలో? బలుసు వెంకటరమణయ్య గారు. బలుసు వెంకటరమణయ్య గారు రావు అన్న కలం పేరుతో రచనలు చేశారు. తర్వాత ప్రశ్న, నా బాల్యం పాఠంలోని ఇతివృత్తం ఏమిటి? నా బాల్యం పాఠంలోని ఇతివృత్తం కళలు. తర్వాత ప్రశ్న, తన జీవిత అనుభవాలు భావాలతో కలబోసి తనకు తానే రాసుకునే సాహితీ ప్రక్రియను ఏమంటారు? ఆత్మకథ అంటారు. తర్వాత ప్రశ్న, తొలి తెలుగు యాత్రా చరిత్ర. తొలి తెలుగు యాత్రా చరిత్ర కాశీ యాత్రా చరిత్ర. తొలి తెలుగు యాత్రా చరిత్ర ఏదంటే కాశీ యాత్రా చరిత్ర. తర్వాత ప్రశ్న, దివ్వే పదానికి ప్రకృతి ఏమిటి క్రింది వానిలో? దివ్వే పదానికి ప్రకృతి దీపము. తర్వాత ప్రశ్న, చెన్ను అనే పదానికి అర్థం ఏమిటి? చెన్ను అనే పదానికి అర్థం అందం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో మధ్యమ పురుష సర్వనామ పదాలు. మధ్యమ పురుష సర్వనామ పదాలు ఏమిటి? మీరు, నీవు. తర్వాత ప్రశ్న, వెండి గొలుసు వేయడమే గాని తీయలేము, ఇది ఒక పొడుపు కథ. వెండి గొలుసు వేయడమే గాని తీయలేము. తర్వాత ప్రశ్న, దళము పర్యాయ పదాలు ఏమిటి? దళముకు దళముకు పర్యాయ పదాలు ఏంటంటే సైన్యము, సేన. తర్వాత ప్రశ్న, స్త్రీలను గురించి చెప్పే పదాలు క్రింది వానిలో. స్త్రీలను గురించి చెప్పే పదాలు మహాతి వాచకాలు అంటారు. Repeated question. తర్వాత ప్రశ్న, మనమంతా ధర్మం కొరకు పాటుపడాలి గీత గీసిన పదం ఏ విభక్తి ప్రత్యయం? చతుర్థి విభక్తి ప్రత్యయం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో వర్తమానకాల వాక్యం ఏమిటి? మణిమేకల ముగ్గు వేస్తున్నది, ఇది వర్తమానకాల వాక్యం.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో భూతకాలిక అసమాపక్రియ గల వాక్యాన్ని గుర్తించండి. నేను బడికి వెళ్ళి చదువుకున్నాను. ఇది భూతకాలిక అసమాపక్రియ. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరైన సంయుక్త వాక్యం. సౌజన్య తెలివైనది మరియు చురుకైనది. సౌజన్య తెలివైనది, చురుకైనది. ఇది సంయుక్త వాక్యం. తర్వాత ప్రశ్న, పెదవి సహాయంతో పలికే అక్షరాలు. పెదవి సహాయంతో పలికే అక్షరాలు ఓష్ట్యాలు. తర్వాత ప్రశ్న, పితృణం ఈ పదంలోని సంధి ఏమిటి? పితృరుణం ఈ పదంలోని సంధి సవర్ణ దీర్ఘ సంధి. తర్వాత ప్రశ్న, అచ్చులను ఇలా కూడా పిలుస్తాం. అచ్చులను ఇలా కూడా పిలుస్తాం. Third option correct answer. అచ్చులను ఇలా కూడా పిలుస్తాం. స్వరాలను కూడా అంటాము, అదేవిధంగా నాదాలను కూడా అంటారు. తర్వాత ప్రశ్న, భాషదుల్ ఈ పదంలో గల గణం ఏమిటి? రగణం. తర్వాత ప్రశ్న, దేశ చరిత్ర పదానికి విగ్రహవాక్యం ఏమిటి? దేశం యొక్క చరిత్ర. యొక్క వచ్చిందంటే షష్ఠీ తత్పురుష సమాసం అవుతుంది. దేశ చరిత్ర పదానికి విగ్రహవాక్యం ఏంటంటే దేశం యొక్క చరిత్ర. తర్వాత ప్రశ్న, జ్ఞానం దీపం వలె జీవితానికి వెలుగునిస్తుంది. ఈ వాక్యంలో ఉపమావాచకం. ఉపమావాచకం అనేది వలె. తర్వాత ప్రశ్న, పలు భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాష అన్నది క్రింది వానిలో హాకెట్. తర్వాత ప్రశ్న, తాను చూచిన ప్రదేశం గురించి కానీ తనకు నచ్చిన అంశంపై కానీ రెండు నిమిషాలు ఏకధాటిగా మాట్లాడగలగడం ఉక్త రచన. తర్వాత ప్రశ్న, మన దేశంలో ఈ పద్ధతిని మొదట ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ ప్రస్తావించింది. కృత్యాధార పద్ధతిని. తర్వాత ప్రశ్న, ఒక విషయం యొక్క భావాన్ని గ్రహించి తన సొంత వాక్యాల్లో వివరిస్తూ చక్కగా రాయడం విస్తృత రచన.
తర్వాత ప్రశ్న, వార్తాపత్రికలు దృశ్య బోధనోపకరణాలు ఇవి వార్తాపత్రికలు అనేవి. తర్వాత ప్రశ్న, ఏ అంశాన్నైతే మదింపు చేయాలని భావిస్తామో ఆ అంశాన్ని మాత్రమే మదింపు చేయడం అది ప్రామాణికత అంటారు. తెలుగులో ఒక పారాగ్రాఫ్ కూడా ఇస్తాడు, గద్యమిచ్చి క్వశ్చన్స్ గుర్తించమని చెప్తారు. సామాజిక ప్రయోజనాల కోసం సాహిత్యాన్ని వినియోగించాలన్న సత్యం వీరేశలింగం గారికి తెలుసు, గురజాడ అప్పారావు గారికి తెలుసు. మూఢాచారాల పీడకలలో పలవరిస్తున్న జాతిని వెన్నుతట్టి లేపింది మొదట మొదటి వారైతే ఫ్యూడల్ వ్యవస్థలో జీవిస్తున్నప్పుడే రాజభక్తి కన్నా దేశభక్తి దొడ్డదని గుర్తించింది రెండవ వారు. తెలుగు సాహిత్యానికి జాతీయ దృక్పథాన్ని గురజాడ నేర్పితే అంతర్జాతీయ తత్వాన్ని మెప్పింది మాత్రం శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు గారు. రాజకీయంగా దేశ స్వాతంత్రం కోసం ఉద్యమాలు సాగుతున్నప్పుడు భాషా స్వాతంత్రం కోసం సాహిత్య రంగంలో సమరాలు చేసిన ఉద్దండుడు గిడుగు రామ్మూర్తి గారు. రాజభక్తి కన్నా దేశభక్తి గొప్పదని గుర్తించిన వారు క్రింది వానిలో గురజాడ అప్పారావు గారు. రాజభక్తి కన్నా దేశభక్తి గొప్పదని గుర్తించిన వారు ఎవరంటే గురజాడ అప్పారావు గారు. పై పారాగ్రాఫ్ నుంచి. ఇవి టెట్కి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. Subscribe చేసుకుని వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.